విదేశాల్లో ఉండి ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళు, అది పుట్టుకతోనే బానిస మనస్తత్వం కలిగినటువంటి వాళ్ళు, రెబలిజం మెంటాలిటీ బట్ బానిస మనస్తత్వం, కులానికి బానిసలు ప్లస్ ఒక వర్గానికి బానిసలు, మేము ఈ వ్యక్తుల వల్లనే బతికామని ఫీల్ అవుతూ అలాగే పెరుగుతున్నటువంటి వాళ్ళు. అదొక రకంగా చెప్పాలంటే అదొక జాంబీ మెంటాలిటీ ఉన్నటువంటి వాళ్ళకి మాత్రమే మేము బతుకుతున్నామంటే వీడి వల్లే వాడి వల్లే అనేటువంటి ఫీలింగ్.
హ్మ్. అదే. హ్మ్.
నాకు తెలిసి కాస్త చదువుకున్నటువంటి వాడు ఎవడు కూడా ఇవాళ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ వల్ల కూడా నేను బతికానని చెప్పను.
హ్మ్. హ్మ్.
ఎందుకని నా కష్టం నేను చేస్తాను, నాకు డబ్బులు ఇస్తాడు.
అవును.
కాకపోతే మోడీ పరిపాలనకు సంబంధించి మౌలిక వసతులు కల్పిస్తున్నాడు కాబట్టి బాగా చేస్తున్నాడు అంటే నేను.
హ్మ్. అంతే గదా!
అంటే పరిపాలన పర్ఫెక్ట్గా చేసుకోవడం, నన్ను ఇబ్బంది పెట్టకుండా చూసుకోవడం.
హ్మ్.
మధ్యతరగతోడి సంపాదనకి ప్రభుత్వాలకి ఏ సంబంధం ఉండదు. పేదవాడి సంపాదనని వాడు సంపాదించుకునే వాడు కలు కూలి పని చేస్తే వచ్చే డబ్బుల్ని నువ్వు ఇప్పించేదేంటి గొట్టం?
అవును. హ్మ్.
వాళ్ళంతటా వాళ్ళు సంపాదించుకుంటున్నప్పుడు నీ చేత్తో నువ్విచ్చేదేంటి ప్రభుత్వంగా?
హ్మ్. హ్మ్.
రాజకీయ నాయకులు దశాబ్దాల తరబడి దోచుకు తిన్నారు. ఎవరికాళ్ళు మేమొస్తే మీరు బాగుపడతారు బై బాగుపడతారంటూ చెప్పుకొచ్చారు. కానీ ఇవాళ రోజున ఇందులో మనం ఒక ఇన్డెప్త్ కోణం అబ్జర్వ్ చేస్తే కనబడేటటువంటి ఒక సామాజిక